Hi friends, welcome to Sri Telugu channel. ఇవాళ వీడియో అండి రిటర్న్ గిఫ్ట్ ఇది పే ఓపెన్ చేయడం చూపిస్తున్నాను. ఎవరికైనా యూజ్ అవుతుందేమో ఇలాంటివి గిఫ్ట్ కింద ఇవ్వడానికి అనేసి. ఇది పుట్టినరోజుకి ఇచ్చారండి రిటర్న్ గిఫ్ట్. బాగున్నాయండి గిఫ్ట్లో లోనయ్యి. నాలుగు కప్పులు, రెండు బౌల్స్, ఒకటి ప్లేట్ కింద వచ్చిందండి. కట్ చేసి చూస్తే ఈ రావాకి మోడల్ కింద ఉన్నాయండి ఇవి. ప్లేటు ఇది బాగుంది. అక్కడ సాస్ వేసుకుని స్నాక్స్ టైమ్స్లోని వడలు అలాంటివి పెట్టుకుని తింటానికి బాగుంటుందండి. ఈ రెండు బౌళ్ళు వచ్చినాయి. అలాగే నాలుగు కప్పులు వచ్చినాయి అండి, టీ కప్పులు. రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి ఇలాంటివి బాగుంటాయండి. ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని ఈ వీడియో చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe Sri Telugu channel.